ఉద్యోగులు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల వార్తలు చూసినట్లయితే, ధర్నా చేసిన ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు, శాఖాపరమైన చర్యలతో పాటు క్రిమినల్ కేసులు ఆదేశాలు జారీ చేసిన ఎస్సీ గురుకుల సొసైటీ. ఎస్సీ గురుకుల సొసైటీలో జీవో మూడు వందల పదిహేడు తుది కేటాయింపులో న్యాయం కోరుతూ ఆందోళనలు చేసిన ఉపాధ్యాయులకు గురుకుల సొసైటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ధర్నా చేసిన ఉద్యోగులపై శాఖాపరమైన చర్యలు అన్యాయమంటూ వీడియో సందేశాల ద్వారా ఆవేదన వ్యక్తం చేసిన ఒక టీచర్ను సస్పెండ్ చేయడంతో పాటు క్రిమినల్ కేసులు పెట్టాలని ఆదేశించింది. ఎస్సీ గురుకుల సొసైటీ వ్యవహార శైలిని మిగతా సంక్షేమ సొసైటీల ఉద్యోగులు తప్పుపడుతున్నారు. మహబూబ్ నగర్లో ధర్నా చేస్తున్న సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు స్థితప్రజ్ఞ, అలాగే నాయకులు. బ్లాక్ డే పాటించాలని సిపిఎస్ ఉద్యోగులు. సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ ఉద్యోగులు శుక్రవారం బ్లాక్ డేగా ప్రకటించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు సిఓ ఇరవై ఎనిమిది పత్రాలను దహనం చేసి నిరసన తెలిపారు. సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గంగాపురం స్థితప్రజ్ఞ మహబూబ్నగర్లో ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్లో ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కార కమిటీ చైర్మన్, రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షుడు జిల్లెల చిన్నారెడ్డిని కలిసి వినతిపత్రం సమర్పించారు. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం సిపిఎస్ను రద్దు చేయాలని వారు కోరారు.